ఒకే తలకాయ నొప్పమ్మా మాట్లాడు ఇంకా. తలకాయ నొప్పి ముందు జండు బొమ్మ ఉంటే ఏమన్నా రెండు అమ్మా.
తలకాయ నొప్పి ఎలా ఏం ఇంకా
అయ్యో మాట్లాడు ఇంకా ఒకే తలకాయ నొప్పమ్మా.
ఆ జెండు బాబు ఆ మెంతో ప్లస్ అది ఇది పూసుకునే బదులు నేను ఒక టీ పెట్టిస్తాను, మా మేలైపోతుంది.
అయ్యో నీ టీ తాగిస్తే అంతే అమ్మా, నీ టీ బాగుంది అమ్మా స్వామి, వద్దు నాకు నీ టీ కానీ నేను పెట్టుకొని తాక్కుంటాను, నీ టీయే వద్దా, నువ్వు ఉందంటే ఇయ్యమ్మా అంటే.
ఎలా మాట్లాడేసివే ఎలా అట్లనే నేను పెట్టిస్తాను, మా దిన్న మేలైపోతుంది, ఒక చిటికలో మేలైపోతుంది. ముందు మేలు కాకుండా నాకు ఇంట్లో టీ పెట్టేదే ఇచ్చిస్తాను నేను.
సరే యాదో ఒకటి అమ్మా చెప్తా.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే టీ పెట్టేదానికి డేక్స్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్ మేమైతే మా ఇంట్లో ఇప్పుడైతే ఆవు లేదు కదండి, దానికి మేము ఇట్లా పాల ప్యాకెట్ అయితే తీసుకుంటాము. ఈ పాల ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు, అయినా మా ఊర్లో అయితే పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు అమ్ముతారు. చూడండి ఉండేదే ఇంత పాలు, అది కూడా దీంట్లో నీళ్ళు పోసేసి కదా, నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది టీ. ఫ్రెండ్స్ ఈ ప్యాకెట్లో ఎంత పాలు ఉన్నా అంత నీళ్ళు అయితే పోసుకున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ పాలకి టీయాకైతే వేసుకున్నాము. ఎలాంటి టీయాకైతే బాగా ఉడకాలి కదా, అప్పుడే కదా టేస్ట్ అయితే ఉంటుంది టీ. దానికి టీయాకైతే వేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మంచి కళ్ళ టీ అయితే పెడతాను. మా ఇంట్లో మా అమ్మ దినానికి ఒక నాలుగైదు సతిలన్నా టీ తాగాల. ఆ అమ్మ ఇప్పుడు తాగేదేమో టీ, దానికే మోస్ట్లీ తలకాయ నొప్పి వచ్చింటుంది అని చెప్పేసి నాకైతే డౌట్ వస్తుంది. వచ్చిన తక్షణం తలకాయ నొప్పి అని చెప్పి దానికైతే టీ పెడతాను. మా అమ్మ అయితే చెప్తాంది నువ్వు పెట్టే టీ తాగితే అంతే అని. ఏమో అట్లా అంటాను ఫ్రెండ్స్, ఏమో తెలీదు. మెంతో ప్లస్ అడిగే మెంతో ప్లస్ బదులు టీ పెట్టిస్తాను అని చెప్పేసి నేనే టీ పెడతానండి. ఫ్రెండ్స్ టీ అయితే బాగా తెల్లాల చూడండి, ఇప్పుడైతే పొంగు వస్తుంది లైట్గా. పొంగు వచ్చింది అయినాక చక్కెర అయితే వేసుకోవాలి. టీ కూడా బాగా ఉడుకుంటుంది కదా, అన్నంకైతే చక్కెర వేసుకోవాలా, అప్పుడు టేస్ట్గా ఉంటుంది టీ కూడా.
ఫ్రెండ్స్, టీకి చక్కెర అయితే కమ్మిగా ఉండాలి, అప్పుడే కూడా బాగుంటుంది తాగే. దీనికి షుగరు అదంతా ఏమంత బిర్రా వచ్చేది, కమ్మిగా వేసుకోవాలి చక్కెర అయితే. మా ఇంట్లో మా అప్పకైతే షుగర్ కమ్మిగానే వేయాల, చాలా ఉండకూడదు, చాలా ఉంటే తిడతాడు మా ఇప్పుడు. దాన్ని ఇంకా నేను కమ్మిగానే వేసేది, ఒబ్బిరు జాస్తి వేసేసాను. ఒబ్బిరు అంటే తిట్ట తిట్టేది తప్ప ఒబ్బిరు తిట్టేస్తాడు. అమ్మ అంటే వకాకు వేసే వాళ్ళకి గుట్కాలు వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చక్కెర చాలా ఉండాల. మా ఇంట్లో అమ్మకి చక్కెర అయితే చాలాగా ఉండాలా. నేనే తిడతా ఉంటాను, చక్కెర చాలా తాగద్దు మా, చక్కెర చాలా ఏంటి తాగద్దు, వకాకు వేరే వేస్తావు, ఈ టీలో కూడా చక్కెర చాలా ఉండాలా నీకు అని చెప్పేసి తిడతా ఉంటాను. దాన్ని ఇంకా మా అమ్మ ఎట్లన్నా ఉండి ఇప్పుడు తాగేస్తుంది. ముందైతే చక్కెర చాలానే ఉండాలి మా అమ్మకి టీలో అయితే. ఎట్లుంది టీ మా? బాగుంది. ఒక నిమిషంలో నిలిచిపోతుంది తలకాయ నొప్పి అంతా. చెప్పమా.
నిలిచిపోతుందమ్మా.
అయ్యో ఫ్రెండ్స్, మా అమ్మకి టీ అయితే ఇట్లా గ్లాస్ నిండుకు ఇయ్యాలా, చిన్ని గ్లాస్ వేస్తే తిడుతుందని దానికి అమ్మకి ఇట్లా గ్లాస్ నిండుకు ఇయ్యాలా. సరే ఇప్పుడు టీ అట్లా పెట్టి కూడా టీ కేహేకేం నీకు అని అడుగుతాను ఫ్రెండ్స్. ఎట్లా ఫ్రెండ్స్ వీళ్ళు వేరేగది చాలా బాగా వీళ్ళు వేరేగది చక్కెర వేయకుండా అంటే చక్కెర లేని టీ నాకు చెప్తుంది. ఒక దినమన్నా చెప్పుకున్నా ఉండే అయ్యేది ఏం చేయాలి. దినాము పొద్దున్నే వాళ్ళ టీ పెడతాం కానీ ఇంట్లో ఓ చక్కెర లేదు, ఓ టీ లేదు అంటానే ఉంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. సరే అమ్మకి ఇట్లా గ్లాసులు ఇచ్చిన టీ తాగుతా ఉంది, ఇంక నిలిచిపోతుంది ఆటోమేటిక్గా తలకాయ నొప్పి. అంటే ఒక గ్లాస్ టీ తాగుతా అమ్మకి ఎంత నిలిచిపోతుంది. ఆమె ఇంకా ఏమన్నా మాట్లాడుతుందా లేదా చూద్దాం, తింటుందా లేదా చూద్దాం ఫ్రెండ్స్.